ఈ నెల ఎనిమిదిన దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి. ఈ వేడుకలకు రావాలంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు షర్మిల. షర్మిల కాంగ్రెస్ లో చేరి పార్టీ కోసం కష్టపడకుండా కేవలం తన అన్నను ఓడించడానికి ప్లాన్ ప్రకారం అమలు చేస్తూ వచ్చింది. ఫైనల్ గా వైసీపీ ఘోర పరాజయం పొందింది. అన్న జగన్ ఓడిపోయినందుకు సంతోషిస్తూ అటు కూటమి ప్రభుత్వం గెలిచినందుకు చంద్రబాబుకి, పవన్ కి శుభాకాంక్షలు కూడా చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు తన తండ్రి రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు నిర్వహించడానికి ప్లాన్ చేస్తోంది. జగన్ ఓడిపోవడంతో ఇక ఏమీ చేయలేని అనలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని సైడ్ చేసి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని అనుకుంటోంది. అంటే వైసీపీ ఓడిపోవడం, కాంగ్రెస్ ఊపిరి పోసుకోవడం ఒకేసారి జరిగాయి. అందుకే షర్మిల ఈ అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని ట్రై చేస్తోంది. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్లిపోయి వైసీపీలో చేరిన వారందరినీ వెనక్కి రప్పించేలా అందరినీ సమీకరిస్తోంది. అందులో భాగమే ఈ జయంతి వేడుకలు. ఇక్కడి నుంచి ఆమె వ్యూహం రచిస్తోంది. ఇప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో హస్తం పార్టీని బలోపేతం చేయడానికి వ్యూహాలు రచిస్తున్నారు. ఈ వేడుకలకు హాజరు కావాలని కాంగ్రెస్ పార్టీ కీలక నేత, కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను బెంగళూరులోని ఆయన నివాసానికి వెళ్లి ఆహ్వానించారు. కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వెళ్లిన సీనియర్ నాయకులను, మాజీలను తిరిగి కాంగ్రెస్లోకి రప్పించే ప్రయత్నంలో మొదటి అడుగు తన తండ్రి జయంతి వేడుకల నుంచి మొదలు పెట్టబోతోంది షర్మిల. షర్మిల ఇన్నేళ్లుగా రాజకీయాల్లో తిరుగుతూ ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎంతవరకు మెయింటైన్ చేయాలి అని ఎన్నో విషయాలపై గ్రిప్ సంపాదించారు. ఇకిప్పుడు కాంగ్రెస్ బలోపేతం కోసం ఆమె అడుగులు వేస్తోంది. ఎలాగో వైసీపీ ఇప్పుడప్పుడే కోలుకునే పరిస్థితి లేదు. ఇక్కడున్న కొంతమంది వైసీపీ నేతలకు తెలంగాణలో కూడా ఆస్తులున్నాయి. అలా రేవంత్ రెడ్డి ద్వారా వాళ్ల మీద ఒత్తిడి తెప్పించి వాళ్ళంతా కాంగ్రెస్లోకి వచ్చేలా చేయడానికి అడుగులు వేస్తోంది షర్మిల. అయితే ఇంతవరకు చంద్రబాబుని ఎదుర్కొన్న జగన్ స్ట్రాంగ్గా నిలబడ్డాడు. కానీ ఇప్పుడు సమస్య తన ఇంటి నుంచి మొదలవుతోంది. మరి షర్మిల వేసే అడుగులు ఎలా ఉండబోతున్నాయి? షర్మిలను జగన్ ఎలా ఎదుర్కోబోతున్నాడు? ఇంతవరకు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇంతమందిని ఎదుర్కోగలిగాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మరి జగన్ చెల్లితో కలిసి ముందుకెళ్తాడా, లేదా చంద్రబాబు ఎలా చూస్తున్నాడో చెల్లిని కూడా అలాగే చూస్తాడా? ఏం జరుగుతుందో చూడాలి.